ప్రభుత్వం 20 లక్షల కోట్ల ఒప్పందాలు కుదుర్చుకుని ఇంతవరకు ఎవడూ లేడు, ఇంక్లూడింగ్ గుజరాత్.
హ్మ్.
ఒక్క ఆంధ్రప్రదేశ్ 20 లక్షల కోట్ల ఒప్పందం కుదుర్చుకుంది.
హ్మ్.
jagan టైంలో 2023లో అనుకుంటా 14 లక్షలు 15 లక్షల కోట్లు వైజాగ్లో సమ్మిట్లో కుదుర్చుకున్నారు.
హ్మ్. హ్మ్.
అవి రెండు వస్తే 34 లక్షల కోట్లు.
అవును. హ్మ్.
అసలు ఆంధ్ర ఎక్కడుండేది 34 లక్షల కోట్లు అంటే?
హ్మ్. హ్మ్.
ఇప్పుడు వాటికంటే ఎక్కువ అంటున్నారు వీళ్ళు.
హ్మ్.
ఇది అంటే ఎంఓయూలుగా అట్లా ఉంటే వాటిట్లో వాస్తవికత ఏ 25,000 కోట్లు 50,000 కోట్లు వచ్చినట్టుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
నేను విన్నదైతే అంతకుముందు 35,000 కోట్లు, jagan టైంలో 85,000 కోట్లు ఎంత వచ్చినాయి అని వాళ్ళ వాళ్ళ పార్టీలు ఇది వైసీపీ టైంలో చెప్పినటువంటి మాట.
హ్మ్. హ్మ్.
వాళ్ళు మా టైంలో 85,000 కోట్లు, jagan టైంలో 35,000 కోట్లు వచ్చినాయి వాళ్ళు చెప్పేవాళ్ళు టీడీపీ వాళ్ళు.
హ్మ్.
మొత్తం కలిపితే 1 లక్ష కోట్ల దాకా వచ్చినట్టు ఆంధ్రాకి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఈ ఎంత వస్తుంది?
హ్మ్.
ఇది ఎంఓయూలు మాత్రమే లేదా ఇది చర్చలు మాత్రమే?
హ్మ్.
నేను ఇంతకుముందే చెప్పినట్టు సింగపూర్ కంపెనీలు ఆంధ్రాలో చేయడానికి ఏమీ లేదు.
హ్మ్.
ఇక్కడ ఉన్నటువంటి లాజిస్టిక్స్ హబ్స్ ఇట్లాంటి వాటిట్లో చేయాలి. ఇప్పుడు అదే నిజమైతే నిన్న గూగుల్ దాన్ని ఎందుకు అకస్మాత్తుగా ప్రచారంలోకి తెచ్చారు? సింగపూర్ నుంచి టూర్ నుంచి వస్తున్నప్పుడు సింగపూర్లో గూగుల్తో ఏం మీటింగ్ అవ్వాల?
హ్మ్. హ్మ్.
కానీ నిన్న వాళ్ళ సోషల్ మీడియా అంతా ప్రొజెక్ట్ చేసింది ఏంటంటే రాయిటర్స్లో వచ్చిన ఒక వార్త బేస్ చేసుకుని $6 బిలియన్ గూగుల్లో ఇన్వెస్ట్ చేయబోతోంది డేటా సెంటరు, వరల్డ్లోనే నెంబర్ 1 అనేది రాసుకొచ్చారు.
అదే. అవును. హ్మ్.
అది నేను మాట్లాడలే ఇక్కడ.
హ్మ్. ఇక్కడ సింగపూర్‌లో ఉన్నప్పుడైతే రాశారు. గూగుల్‌తో అనుసంధానంగా ఉన్న యూట్యూబ్ అకాడమీ కూడా రాబోతోంది. ట్రైనింగ్ సెంటర్‌లు.
అకాడమీ అనేది that is a small issue అండి.
అదేలెండి. హ్మ్.
అకాడమీ అంటే ఏం లేదు,
Training centre. హ్మ్.
ఓ రకంగా ప్రైవేట్ స్కూలు అది.
హ్మ్. హ్మ్.
దాంతో అది వచ్చి పెద్దగా ఒరిగేది ఏమీ లేదు. ఏం ట్రైనింగ్ ఇస్తారు వాళ్ళు?
హ్మ్. హ్మ్.
నా బొంద ఏది అదే ఇన్ఫ్లుయెన్స్ క్రియేటర్స్ దాంట్లో, క్రియేటర్స్ దాంట్లో వాళ్ళు ట్రైనింగ్ ఇచ్చేది ఆల్రెడీ క్రియేటర్లు ఎక్కువ అయిపోయారు ఇప్పుడు, ఇంకేముంటుంది దాంట్లో చేయడానికి?
క్రియేటర్స్ తయారీ. హ్మ్. హ్మ్. ఆల్రెడీ మన అందరూ క్రియేటర్‌లే ఎక్కువైపోయారు. హ్మ్. అవును.
వాళ్ళు ఇప్పుడు కొత్తగా క్రియేటర్ అనేటువంటి అది ఒక కాలక్షేపం, అందులో ఏం లేదు.
కానీ సింగపూర్ వైపు ఒక ఆశగా చూస్తుందా ప్రభుత్వం? ఏదో వస్తది రేపొద్దున దాని ద్వారానే అమరావతికి ముడిపడుంది అభివృద్ధి అంతా అని ఆశ కనిపించిందా?
నాకు కనిపించింది ఒకటే, వీళ్ళు వేసుకున్న పెద్ద స్కెచ్ ఫెయిల్ అయ్యింది, jagan చెడగొట్టాడు. ఇప్పుడు మళ్ళీ ఆ స్కెచ్ అమలు చేయమన్నాడు, వాళ్ళు ధైర్యం చేయలే.
హ్మ్.
ఇంతకుముందు వేసుకున్న స్కెచ్ ఏంటి? ఒక 100 ఎకరాలు ఉంటే 50 ఎకరాలు వాళ్ళకి ఫ్రీ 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 ఫ్రీ, మిగతాదో 1600 ఎకరాలు ఇస్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాడు కేవలం 300 కోట్లు పెట్టుబడి పెడతాడు.
హ్మ్.
మనం 1200 కోట్లతో అదంతా డెవలప్ చేసిస్తాం, ఫ్లాట్లు గిట్లు వేసిస్తాం.
హ్మ్. హ్మ్.
ఆ తర్వాత వాడు అమ్ముతాడు, అమ్ముకుని వాడు 58% డబ్బులు తీసుకుంటే మన 42% డబ్బులు ఇస్తాడు లాభంలో.
హ్మ్. హ్మ్.
దాంట్లో ఒకవేళ ఆ పథకాన్ని ఆ ఒప్పందాన్ని కనుక మనం రద్దు చేసుకుంటే వాడికి డబుల్ డబ్బులు ఇవ్వాలి, 150% క్యాన్సిల్ ఎప్పుడైతే అప్పుడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ తర్వాత చూసుకుంటే కేసు ఏదన్నా పెట్టాలనుకుంటే ఇంగ్లాండ్ కోర్టులో వేయాలి.
ఆహా!
ఇది విచిత్రమైనటువంటి ఒప్పందం.
ఓకే. హ్మ్. హ్మ్.
దాన్ని jagan కర్ర విరక్కుండా పాము చావకుండా, మీరు jagan వచ్చాక చేసిన వాటిలో మెచ్చుకోవాల్సింది ఏంటంటే చంద్రబాబు నాయుడు ఎంత గింజుకున్నా కట్టనటువంటి కనకదుర్గ ఫ్లైఓవర్ వాడు రకరకాల సాకులు చెప్పాడు, కేంద్రాన్ని ఆడిచ్చాడు, రాష్ట్రాన్ని ఆడిచ్చాడు, కనకదుర్గ ఫ్లైఓవర్ పూర్తి కాల.
హ్మ్. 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 హ్మ్.
ఏం చేశాడో తెలియదు, మూసుకుని కట్టేసి ఇచ్చిపోయాడు.
హ్మ్. హ్మ్. అంటే అదంతా గడ్కరీ గారిది అంటారు కదా! ఆయన.
గడ్కరీ టైంలో అవ్వకే కదా, గడ్కరీ చెప్తే కూడా అవ్వలేదు కదా.
హ్మ్. తర్వాత ఆయనతోనే ప్రారంభించినట్టున్నారు.
ఇనాగరేషన్ ఆయనే తర్వాత కూడా వచ్చాడు కాబట్టి.
హ్మ్. హ్మ్. అవును.
కానీ ఫస్ట్ ఎప్పుడు ఆగిపోయింది?
హ్మ్.
చంద్రబాబు టైంలోనే ఆగిపోయింది అది.
హ్మ్.
ఆగిపోతే వీళ్ళు కూడా కేంద్రం మీద ఒత్తిడి తెచ్చారు, వాడికి దాంట్లో అకౌంట్లో డబ్బులు లేవు కాదు, ఒక దిక్కుమాలిన సంస్థ అనమాట.
హ్మ్.